హాయ్ హలో నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to Jaanu'slifestyle channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మా వాడికి స్నాక్స్గా నేను పాస్తా అయితే తయారు చేశాను. ఇన్స్టెంట్ పాస్తా అనమాట. చాలా ఈజీగా చాలా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి ఎలా చేయాలో చూసేయండి. కొంచెం ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ ఇలాగా వేడి చేసుకోవాలి. పాస్తాని కట్ చేసుకొని పాస్తా తీసుకొని ఇలా చూడండి, ఇలాంటి పాస్తా అనమాట. ప్యాకెట్లో వస్తుంది, షాచెట్లో మ్యాగీ లాగా. ఈ పాస్తాని ఇలా అందులో వేసి బాగా కొంచెం స్మూత్గా అయ్యే వరకు ఇలాగా బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత వాటర్ పక్కకు తీసేసి పాస్తాని వేరు చేసేయాలన్నమాట. వేరు చేసిన పాస్తా ఆ వాటర్ ఉంటుంది కదా, అదే హాట్ వాటర్లో మనము పాస్తాలో వచ్చిన మసాలా కలిపేయాలన్నమాట. ఇలా చూడండి, నేను స్ట్రెయినర్లో పెట్టి ఇలా పాస్తా మొత్తము వడబోసేస్తున్నాను అనమాట. వాటర్ అంతా ఇలాగ కిందికి, అదే వాటర్ యూజ్ చేయాలి కాబట్టి నేను ఆ వాటర్ అలానే అందులోనే ఆ మసాలాను ఇలా వేసేసి ఆ ప్యాకెట్ మొత్తము కలిపేసాను అనమాట. ఈ కన్స్టె కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. చూడండి ఎలా ఉందో, ఇంత పల్చగా కాకుండా అంత ఎక్కువ మందంగా కాకుండా ఇట్లా ఉండాలన్నమాట. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఒక స్పూన్ ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, క్యాప్సికమ్, క్యాప్సికమ్ లేకపోతే గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కొంచెం ఇలాగా చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక్క హాఫ్ టమోటా కూడా కట్ చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసిన హాఫ్ టమోటా కూడా వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత టమోటా కూడా వేసుకొని బాగా తిప్పుకొని వేపుకోవాలి మంచిగా. బాగా వేపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని సాల్ట్ కూడా వేసి ఇలా కొంచెం స్మాష్ అయ్యేటట్టు, టమోటాలు కొంచెం మెత్తగా ఇలా స్మాష్ అయ్యేటట్టు వేసుకొని చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మీరు పిల్లలకి చేస్తున్నాను కాబట్టి ఇందులో ఎలాంటి కారం ఏమి యూజ్ చేస్తలేనండి. మీకు కావాలనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే కారం అంటే ఈ చిల్లీ ఫ్లేక్స్ని ఫ్లేక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి చిల్లీ ఫ్లేక్స్ యూజ్ చేస్తలేను అనమాట. మా వాడు కారం తినడు కాబట్టి నేను ఈ చికెన్ ఒకటే వేసాను స్పైసీ కోసము. పాస్తా కూడా వేసి ఇలా బాగా కలుపుకోవాలి. పాస్తా వేసిన తర్వాత ఇలాగా అన్నీ మంచిగా వేడి వేడిలో ఇలాగ వేడి చేసుకొని ఇలా బాగా మొత్తాన్ని ఇలా కలుపుతూ ఉండాలి కొద్దిసేపు. కలిపిన తర్వాత మనము కలిపాం కదా, మసాలా కలిపాం కదా, ఆ వాటర్ అందులో పోసేసుకోవాలన్నమాట. ఆ వాటర్ పోసిన తర్వాత కొంచెం బాగా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చే వరకు ఇలాగ కొంచెం తిప్పుతూ ఉడికించుకోవాలి. పాస్తా అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత చూడండి, నేను ఆ మసాలా అయితే ఇందులో వేసేసాను. ఇంకా ఇది కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే పాస్తా అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కి కూడా పిల్లలకి ఇలాగ తొందరగా అయిపోతుంది అనమాట. ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు పిల్లలు అయితే ఇష్టంగా. మా వాడికైతే చాలా ఇష్టము. ఇలా ఏ ఎలాంటి చీజ్ కానీ ఎలాంటి ఏమి యూజ్ చేయము కాబట్టి పిల్లలకి హెల్దీ కూడా అనమాట. అయిపోయింది అంతే, సింపుల్ టూ మినిట్స్లో పాస్తా అయిపోయింది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పెద్దలు కూడా తినొచ్చు. ఒక ప్యాకెట్ పెద్దలకు కూడా సరిపోతుంది. అంటే సాయంత్రం పూట స్నాక్స్కి అలాగా టీ తాగకముందు తిని అలాగా టీ తాగితే బాగుంటుంది అనమాట. పెద్దలకైనా పిల్లలకైనా చాలా బాగా నచ్చుతుంది. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.